Jagdamba Mata की, Sevalal Maharaj की, Ramrao Maharaj की। ఈరోజు లెంగి కార్యక్రమానికి ఇది నా కొత్త ఏం కాదు. ఇంతకుముందు 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నా. మరి పెద్దలు మాజీ ఎమ్మెల్సీ రాములన్నకి, బద్దనాయక్ అన్నకి, ప్రతాప్ సింగ్ అన్నకి, కృష్ణ నాయక్ అన్నకి, శంకర్ నాయక్ అన్నకి, బాబు సింగ్ గారికి, మోతిరాము భాగ్య నాయక్, మా చైర్మన్, మా వైస్ చైర్మన్, కమిటీ చైర్మన్ అందరికీ, మా మండల అధ్యక్షులు మోహన్ నాయక్కి, ప్రతాప్ నాయక్కి, మరి నాతో సోదరుడు బద్దనాయక్ అందరం మేము ఇద్దరం బ్రదర్స్ లాగా తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి ఇద్దరం సైకిల్ దొక్కినాం. మరి ఇక్కడ ఉన్న రవాణా అధ్యక్షుడు మరి వారికి, రాష్ట్ర అధ్యక్షులు రామ్ సింగ్ గారికి, నాతో పాటు కిషన్ సింగ్ వారికి, మరి అందరు కూడా ప్రత్యేకంగా వివిధ మండలాల నుంచి వచ్చిన బంజారా సోదరులందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మరి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన కార్యక్రమ కమిటీకి వాళ్ళందరూ కూడా, ఆర్గనైజర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ఒక బంజారా సోదరులాగా, బంజారా నేను రామ్ రామ్ మహారాజ్ బాపు ఆరు 2013లో నేను బద్దానాయకన్నతో పాటు ఆ రోజు నాందేడ్లో పౌరాకు పోయి టెంపుల్లో పడుకొని ఆ రోజు బాపు రామరావు మహారాజ్ని బాన్సువాడకు తీసుకొచ్చి 25,000 మంది బంజారా సోదరులతోని ఆ రోజు చేస్తే నా తల మీద చేతి పెట్టిండు, బద్దనాయక్ చేతి మీద పెట్టి ఏదో ఒక రోజు నువ్వు లీడర్ అవుతావు అని చెప్పిండు. మరి ఆయన ఆశీస్సులు నాకున్నాయి రామరాజు మహారాజ్ ఆయన పైన ఉన్నాడు. మరి నేను కూడా బంజారా సోదరులతో ఒక, నా పేరు మదన్ మోహన్ నాయక్, సో నేను కూడా నాయకే కనుక బంజారా అనేది నాకు కొత్త కాదు. ఆ రోజే రామరావు మహారాజ్ నా చేతి మీద నెత్తి మీద పెట్టి చెప్పినారు. మరి మీ అందరికీ తెలుసు, ఇది ఒక మంచి కార్యక్రమం. నేను ఎమ్మెల్యే 14 నెలలు అవుతున్నది. ఎక్కడ చూసినా కానీ అన్ని తాండాలు డెవలప్ కావాలి, ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం ఉండద్దు, రోడ్ ప్రాబ్లం ఉండద్దు, డ్రైనేజ్ ఉండద్దు. మరి అలా బంజారా సోదరులు ఆ రోజు రామరావు మహారాజ్ చెప్పింది ఏంది, మనకి ఇచ్చిన సూచనలు ఏంది, సేవాలాల్ మహారాజ్ చెప్పింది ఏంది, మనం గుట్కా కానీ మందు కానీ దేనికి కూడా ఉండొద్దు, దైవంతో సమానంగా మనం చేయాలని చెప్పి ఇలా ఆ రోజు సేవాలాల్ మహారాజ్ కానీ రామరావు మహారాజ్ కానీ మనకు ఆశీస్సులు అందించారు. మరి అదే ధర్మ అదే ఆధ్యాత్మిక ధర్మాన్ని ఈరోజు బంజారా సోదరులు పాటిస్తారు. ప్రత్యేకంగా నాకున్న ఈ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్కరు కూడా మంచి మన సంస్కృతిని కాపాడుకుంటూ, ఇది మన బంజారా సంస్కృతి, దీన్ని కాపాడుకుంటూ ఉన్నందుకు మీ అందరు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నా. మీ కమిటీ అందరు కూడా అభినందనలు తెలుపుతూనే ఉన్నా. మీరు చూసారు, నేను వచ్చినప్పటి నుంచి తాండాల మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన, గవర్నమెంట్ దగ్గర పైసలు లేవు, అయినా కానీ మొన్న తెద్మల్ల పోవడానికి రోడ్డుకి తెద్మల్ నుంచి బీర్మా తాండాకి గత 60-70 సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. బురద బురద, నేను అలా పోయినా పైసలు లేకపోతే కూడా మొన్ననే 20 లక్షలు శాంక్షన్ చేసి మరి తెద్మల్లో డైరెక్ట్ టు బీర్మల్ తాండా వరకు ఈ రోజు సీసీ రోడ్ రేపు స్టార్ట్ అవుతున్నది, రేపు పొద్దున స్టార్ట్ అవుతున్నది. ఇలా లొంక తాండా నుంచి బ్రిడ్జ్ గురించి నేను మనందరు ఇక్కడ నాయకులు అందరు ఉన్నారు, అందరం కలిసి ఈఎన్సీ మోహన్ నాయక్ గారితో మాట్లాడి 5.5 కోట్లు కూడా మొన్ననే శాంక్షన్ కూడా చేయించిన. ఈ నుంచి లొంకతాండ నుంచి సోమవారం వరకు కంటిన్యూస్ గా రోడ్డు గురించి కూడా మోహన్ నాయక్ గారు ఈఎన్సీ గారితో మాట్లాడి అది కూడా శాంక్షన్ అవుతా ఉన్నది. ఇవాళ ప్రతి తాండాల ప్యాకేజ్ 22 ఇవాళ గాంధారి మండలంలో కానీ తాడవాయిలో కానీ చుట్టుపక్కల నీళ్ళ ప్రాబ్లం ఉన్నది. 700 ఫీట్లు కొట్టినా కానీ బోర్లు పోతలేవు. మరి నేను ఒక్కనే అసెంబ్లీలో నిలబడి పోడు భూములు ఇచ్చారు మీరు, మరి ఇవాళ బంజారా సోదరులకు పోడు భూములు ఇచ్చి పట్టాలు ఇచ్చి ROFR చట్టం కింద ఇచ్చిర్రు. ఈ సోదరులు ఇవాళ వాళ్ళ భూములు చేసుకోవాలంటే బతకాలంటే మరి పట్టాలు ఇచ్చిర్రు, మీరు బోర్ వేపిస్తలేని ఫారెస్టులతో కొట్లాడి ఇవాళ ఆర్డర్ తీసుకొచ్చిన మొత్తం రాష్ట్రంలో బంజారా సోదరుల గురించి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసి మాట్లాడింది మీ ఎమ్మెల్యే ఎల్లారెడ్డి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. మరి పట్టా భూములకు బంజారా సోదరులకు న్యాయం జరగాలి. మరి ఏఎంసీ చైర్మన్ సదాశివనగర్ మండల్, పెద్ద మండల్ సదాశివనగర్ తాడ్వాయి రామారెడ్డి మండలానికి బంజారా సోదరుని ఏఎంసీ చైర్మన్ గా సంఖ్యా నాయకుని చేసినాను. యాచారం తాండా నుంచి మన సంఖ్యా నాయకుని ఏఎంసీ చైర్మన్ గా చేయడం జరిగింది. కనుక తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలా. ఇలా బీర్మాల్ తాండాలు కానీ జమ్మి తాండాలు కానీ ఏ తాండాలు పోతే ఇవాళ ఆడ సమ్మర్ వచ్చిందంటే దుర్గంలో కానీ దుర్గం తాండా కానీ చిన్న చిన్న తాండాలల్లా ఇలా పరమాల తాండాలు కూడా ఇలా నీళ్లు లేవు. 700 ఫీట్లు అయినా పోతలేవు. ప్యాకేజ్ 22 వస్తే 4 రిజర్వాయర్లు వస్తాయి. కాటేవాడ తాండా దగ్గర రోడ్ లేదు. ఇవాళ మొత్తం కాటేవాడ తాండా కూడా రోడ్డు మన రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది. కాటేవాడ తాండా బ్రిడ్జ్ అక్కడి నుంచి చేసుకొని 4 రిజర్వాయర్లు చేస్తే ఈ ప్రాంతానికి గాంధారి మండలం, ఈ మండలంలో ఉన్న బంజారా సోదరు తల్లులందరూ కూడా ఏ తల్లి కూడా బిందె పట్టుకొని 4 కిలోమీటర్ 3 కిలోమీటర్ పోవాల్సిన అవసరం లేదు. ఈ 4 రిజర్వాయర్ల గురించి 1400 కోట్లతోని రిజర్వాయర్ తీసుకురావాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ గారితో సీఎం గారితో ప్రత్యేకంగా చర్చలు జరుపుతున్నా. మరి రామ్ రామ్ మహారాజ్, సేవలాల్ మహారాజ్ ఆశీస్సులు మనకున్నాయి. తప్పకుండా 1400 కోట్లు తీసుకొచ్చి ఈ రెండు సంవత్సరాల్లో పని స్టార్ట్ చేస్తా అని చెప్పేసి లెంగి కార్యక్రమం చెప్తా ఉన్నా. మరి ఎప్పుడైనా ఇప్పుడే అడిగిండ్రు, గుడి ఉన్నది, గుడి ఆగిపోయింది. బాబు సింగ్ అడిగిండు నాకు, అన్న అడిగిండు, ఈ భూమి గురించి కూడా కిషన్ నాకు చెప్తున్నాడు. మీ అందరికీ తెలుసు, నేను ఏ రోజైనా కానీ గరీబుడు పేదోడు ఎంబడి ఉంటా. ఎంత పెద్ద మనిషి అయినా సరే ఎవరికి భయపడలేదు. ఎవరైనా ఆక్రమణలు చేసిందంటే ఎక్కడ కూడా మీరు చూస్తున్నారు, సంవత్సరం నుంచి ఒక్క రూపాయి కూడా అవినీతికి ఆస్కారం లేకుండా ఒక్క రూపాయి జీతం తీసుకొని పనిచేస్తుంది మీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. ఇంతవరకు కూడా ఒక్క మనిషి వచ్చి కూడా నా దగ్గర మాట్లాడింది లేదు. ఒక్క రూపాయి కూడా ఎందరో కమిషన్లు కూడా పట్టుకొచ్చినా కానీ నా పేదోడు ఉండాలని చెప్పి కనుక ఏం కబ్జాలు ఉన్నా కానీ మీ ఎంబడ మీ మదన్ మోహన్ ఉన్నాడు, మీతో పాటు ఉంటాడు, మీతో పాటు సస్తాడు, మీతో పాటు పోరాడతాడు. ఏ ఒక్క గజం కూడా ఆక్రమణ జరిగితే మాత్రం ఊరుకున్నది లేదు. తప్పకుండా ఎంఆర్ఓ గారితో మాట్లాడతాం. మరి బాబు సింగ్ అని చెప్పినట్టు అందరినీ పిలుచుకొని మాట్లాడి మరి తప్పకుండా గుడి చేస్తాం. తర్వాత సేవలాల్ మహారాజ్ కూడా 18వ తారీఖు నాడు మనోళ్ళు పెడతా ఉన్నారు లింగంపేటలో నాగన్న బావిలో కార్యక్రమం. మరి కొన్ని కారణాల వల్ల మా కన్ఫ్యూజన్ అయింది, మేము రెడీ ఉండే కానీ కొందరు మాకు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పిండ్రు. మరి సేవలాల్ ప్రోగ్రామ్ ఇంతకుముందు మా పరశురామ్ ఇట్లా మాట్లాడిండు, మరి మా సురేందర్ కూడా చెప్పిండు, వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. తప్పకుండా సేవలాల్ ప్రోగ్రామ్ చేస్తాం. ఇంతకు మోతీరామ్ చెప్పినట్టు మన కామారెడ్డిలో పెద్ద ప్రోగ్రాం పెట్టుకుందాం అన్నాడు. తప్పకుండా మన 100% పెట్టుకుంటాను. అది కూడా అసెంబ్లీలో కూడా 10 రోజులు అసెంబ్లీ నడుస్తూ ఉంది. రేపు పొద్దున అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉన్నది. మీ అందరికీ తెలుసు, అసెంబ్లీ వచ్చిందంటే మైక్ పట్టేది మీ మదన్ మోహన్. ఫస్ట్ మైక్ నేను పడతా 100%. తప్పకుండా సీసీఎల్లో పెండింగ్ ఉంటే నవీన్ మిట్టల్ గారితో కూడా నేను చేపించిన, ఎందుకంటే రేపు అసెంబ్లీలో కూడా నేను మాట్లాడతా. మాట్లాడి ఏం ఇష్యూస్ ఉన్నా కానీ మీరు నా దగ్గర తీసుకురావడానికి నేను ముందు ఉంటానని చెప్పి జై సేవలాల్, జై జగదంబ, జై రామరామ.